హలో గాయ్స్, ఈరోజు మీ ముందుకి ఫిష్ ఫ్రై తీసుకొచ్చామన్నమాట. చూడండి, ఫిష్ ఫ్రై మేము చేసాము, చాలా బాగా వచ్చిందనమాట. మీరు కూడా సేమ్ వేలో ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. అండ్ మేమైతే ఎలా ప్రిపేర్ చేసాం ఏంటనేది చెప్తాను మీకు. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకోవాలి. ఆ ప్యాన్లో మనం పెప్పర్, ధనియాలు, జీలకర్ర, లవంగాలు అన్నీ యాడ్ చేయాలన్నమాట. అన్నీ యాడ్ చేసి లైట్గా వేయించుకోవాలి మనం టిల్ లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు. సో వన్స్ అది వచ్చిన తర్వాత మనము ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇవన్నీ మనం మిక్సీ జార్లో వేసుకొని సన్నగా మనం పొడిలా వచ్చేంత వరకు మిక్సీ పట్టాలన్నమాట, మధ్య మధ్యలో చూసుకుంటూ. సో వన్స్ ఇది మిక్సీ అయిపోయిన తర్వాత ఇది ఒక ఇంగ్రీడియంట్ రెడీ అయిందనమాట. అండ్ మిగతా ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లలో కామన్గా ఉండేటివి, అవి తీసుకొని నేనైతే పక్కన పెట్టుకున్నాను. అన్నీ తీసేసుకొని ఇది చూడండి, ఫిషెస్ అయితే బాగున్నాయి అన్నమాట. వీటికి నేను ఫస్ట్ అయితే కారం యాడ్ చేస్తున్నాను, మిర్చి. ఇది మనకు ఎంత సరిపోతుందో అంత. మేమైతే కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి కారం నేనైతే 2 స్పూన్స్ తీసుకున్నాను అనమాట. అండ్ పసుపు, టర్మరిక్ ఇది కొంచెం తీసుకున్నాను, ఇది ఎక్కువ వేయకూడదు అనమాట. అండ్ అలాగే మేమైతే పింక్ సాల్ట్ యూజ్ చేస్తాము, ఇది కూడా తగినంత తీసుకోవాలి. అండ్ మనం ఇందాక మనం మిక్సీ చేసుకున్న మసాలా అనమాట ఇది. అండ్ అలాగే అల్లం వెల్లి పేస్ట్, ఇది మన ఇంట్లో ఆల్రెడీ పేస్ట్ చేసి ఉంది, అదొక స్పూన్ వేసుకున్నాం అనమాట. ఈ 5 మసాలాలు మనం వేసుకున్నాం కదా, ఇవి కామన్గా ఉండేటివి సాల్ట్ అండ్ అల్లం వెల్లి పేస్ట్, పసుపు అండ్ కారం. అండ్ అదొకటి మాత్రమే మనం స్పెషల్గా చేసుకున్నాం అనమాట. పెద్దగా అన్నీ ఏం యూజ్ చేయలేదు ఎక్కువ మసాలాలు. అండ్ సింపుల్ అనమాట, సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి. అండ్ అలాగే ఆ మసాలాలన్నీ మనము మ్యారినేట్ చేయాలన్నమాట ఫిషెస్కి పెట్టుకొని around like half an hour to 1 hour. కుదిరితే ఇంకా ఎక్కువనే పెట్టడానికి ట్రై చేయండి. కొంతమంది అయితే ఓవర్ నైట్ కూడా పెడతారు, అది కూడా బాగుంటుంది. అండ్ అది అయిపోయిన తర్వాత, వన్స్ మ్యారినేట్ అయిపోయిన తర్వాత మనం మళ్ళీ ప్యాన్ తీసుకున్నాం అనమాట. ప్యాన్ తీసుకొని ఆయిల్ అనేది మనం వేసుకోవాలి. మేమైతే ఆలివ్ ఆయిల్ యూస్ చేసాం దీనికి. అండ్ మన ఫిష్ ఏవైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో అది ఒక్కొక్కటిగా మనము వేయించుకోవాలన్నమాట, మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు. అండ్ అటు ఇటు అనుకుంటా మనం చూసుకుంటా చేయాలన్నమాట. అండ్ ఫైనల్గా నేను చెప్తాను ఎలా ఉందో తిని. అండ్ మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో కొత్త వాళ్ళు ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎన్నో వీడియోస్ చేస్తుంటాం మంచి మంచివి అండ్ యూస్ఫుల్వి. అండ్ ఆల్సో లైక్ కూడా కొట్టండి.
అండ్ వన్స్ అయితే మన ఫిషెస్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇప్పుడైతే టేస్టింగ్ చేద్దాం. ముందుగా అయితే కొంచెం తీసుకుందాము. నేనైతే కొంచెం తీసుకున్నాను అనమాట. ఇది చాలా బాగా వచ్చింది, మంచిగా ఉంది. అండ్ మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. అండ్ నేను మళ్ళీ చెప్తున్నాను కదా, ఇది నిజంగా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి నాకు చెప్పండి. And that's it. Thank you for watching. Please like and subscribe.